పేరు జయరాం, మీరు చూస్తున్నది G nine news telugu. రెండు నెలల్లో మహిళలకు ఫ్రీ బస్ జర్నీ, మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి. ఏలూరు జిల్లా పెదవేగి మండలం దుగ్గిరాలలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో రాష్ట్ర రవాణా శాఖ మంత్రి రాంప్రసాద్ రెడ్డితో ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ గత ప్రభుత్వ హయాంలో ఒక్క బస్సు కూడా కొనుగోలు చేసిన దాఖలాలు లేవన్నారు. మరో రెండు నెలల్లో మహిళల కోసం ఆర్టీసీ ఉచిత బస్సు ప్రయాణ పథకాన్ని అమలు చేస్తామని అన్నారు. అందుకోసం ఇప్పటికే నాలుగు వందల బస్సులు కొనుగోలు చేశామన్నారు.
ఈ కార్యక్రమం ఏమనగా, ముఖ్యంగా గత ఐదు సంవత్సరాల్లో ఏపీఎస్ఆర్టీసీ అనేది పూర్తిగా నిర్వీర్యమైంది. మా ప్రభుత్వం వచ్చి రెండు నెలలు అయింది. అయితేనైతే పద్నాలుగు వందల బస్సులు మేము రోడ్లపైకి తెస్తున్నాం. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అంటే ఒక నమ్మకం. మా శాఖలు ఏ అయితే ఉన్నాయో ఈ రెండు నెలల్లో ఏ విధమైన అభివృద్ధి జరుగుతుందో మీరు అందరూ చూశారు. ముఖ్యంగా ఏపీఎస్ఆర్.